Hi friends, welcome to my channel. వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఇంట్లో మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి ఉప్పును ఎలా వాడడం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయో అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆ అమ్మవారు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది. చాలామంది ఎంత కష్టపడి సంపాదించినా కూడా డబ్బులు ఎక్కువ కాలం నిల్వవు. ఏదొక రూపంలో ఖర్చులు అవ్వడంతో డబ్బులు ఖాళీ అవుతాయి. ఈ రోజుల్లో పనులు అన్ని డబ్బులతోనే జరుగుతున్నాయి. అప్పులతో, ఆర్థిక సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రుణబాధలు, ఆర్థిక సమస్యలు తగ్గ ధనవంతులు అవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంత కష్టపడినప్పటికీ ఆర్థిక సమస్యలు తీరనివారు కూడా ఉంటున్నారు. అలాంటివారు ఉప్పుతో కింద చెప్పిన విధంగా చేయడం వల్ల రుణబాధలు, ఆర్థిక సమస్యలు తొలగి ధనవంతులు అవుతారని జ్యోతిష్య పండితులు అంటున్నారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మథనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైంది కాబట్టి ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తూ ఉంటారు. రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో చుట్టి మీ పర్సులో దాచుకోండి. అలా పెడితే ఆర్థికంగా కలిసొస్తుందట, ఇబ్బందులు తొలగిపోతాయిట. శుక్రవారం రాళ్ల ఉప్పును కొనుగోలు చేయడం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. ఉప్పును ఎవరి చేతినుంచి అయినా అందుకుంటే వారి చెడు మీకు సంక్రమిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా ఒక గ్లాస్ నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాస్ని నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఇంటిలో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ల ఉప్పు, నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని మూలలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమై ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. అలాగే దిష్టిపోవడం కోసం చేతుల్లో రాతి ఉప్పుని తీసుకుని ఒక వ్యక్తి తల చుట్టూ మూడుసార్లు తిప్పాలి. దాన్ని వాష్ బేసిన్లో వేసి చేతులు కడిగేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దిష్టి కూడా పోతుంది. వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పు వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు ఎక్కడికైనా వెళ్తుంటే ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది.
అంతేగాకుండా ఇంటిని వారానికి ఓసారి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మంచి ఫలితాలుంటాయి. ఆర్థిక రాబడి ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నె పెట్టండి. ఈ ఉప్పును ప్రతి పదిహేను రోజులకు మార్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. రాళ్లుప్పును చిన్నగాజు బౌల్లో వేసి బాత్రూంలో ఏదో ఒక మూల పెట్టాలి. నీరు మాత్రం ఆ పాత్రపై పడకూడదు. ఆ ఉప్పు కరిగేంతవరకు అలా ఉంచి, ఉప్పు కరిగిపోయాక తీసేసి మళ్లీ ఉప్పు వేసి పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటిపై పడే చెడు దృష్టిపోతుంది. అలాగే ఆర్థికంగా కలిసొచ్చి దారిద్ర్యం పోతుంది. ఇలా చేస్తే ఇంటికి దృష్టిలోపాలు ఉండవు. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటివారు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు. ఒక గాజుపాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అరస్పూన్ పసుపు కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికి తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి. ఇలా ఏడు రోజులు కాని మూడు రోజుల కాని పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఉప్పు కలర్ లైట్గా నలుపు రంగులోకి మారుతుంది. అలా మారిన తర్వాత దీన్ని తీసేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. ఎవరికి తెలియకుండా చేస్తేనే దీని ఫలితం ఉంటుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో కొంత రాళ్ల ఉప్పు తీసుకుని మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి కాని లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ యొక్క షాపు ముందు ఈ మూట కట్టండి. దీనివల్ల నెగటివ్ ఎనర్జీ దూరమైపోతుంది. ఇలా చేయడం వల్ల అదృష్టం బాగా కలిసొచ్చి చెడు ప్రభావాలు, దిష్టి వంటివి తొలగిపోతాయని వాస్తు నిపుణులు తెలియజేస్తున్నారు. ఎవరి ఇళ్లల్లో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటివారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు, కుంకుమ పూలను వేసి ఈశాన్య మూలగా ఉంచుకోవాలి. అప్పుడు వారికి వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే, విభేదాలు తొలగిపోవాలంటే పడకగదిలో ఒక మూలరాళ్ల ఉప్పును నింపిన బౌల్ పెట్టి వారానికి ఓసారి ఆ ఉప్పు బౌల్ను మార్చుతూ ఉంటే సరిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అతను ఉప్పును దానం చేయాలి. ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు. ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అలాగే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశముంది. ఈ సందర్భంలో ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి. ప్రతి నెలా ఈ ఉప్పును మారుస్తూ ఉండండి. ఈ పరిహారంతో ఇంట్లోని సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంగళవారం రాత్రిపూట ఉప్పును తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదలులో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో ఉన్న చిన్న పిల్లల మీద చెడు కళ్లు పడకుండా ఉండాలంటే చిటికెడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది. ఇందుకోసం ఉప్పును ఆవాలను కలిపి ఏడుసార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయండి. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే రోజువారీ ఉపయోగించే వాహనాలను శుభ్రపరిచేటప్పుడు కూడా ఆ నీటిలో రాళ్ల ఉప్పును వేసి శుభ్రపరచడం ద్వారా ప్రతికూల శక్తుల నుండి తప్పించుకోవచ్చును. ఇంకా వాహనాల కోసం చేసే అనవసరపు ఖర్చు తగ్గుతుంది. ఇంకా ప్రమాదాలు జరగకుండా కాపాడుతుంది. ఉప్పును స్టీలు పాత్రలలో ఉంచరాదు. ఉప్పును ఎప్పుడు కూడా గాజు పాత్రలోనే ఉంచాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది. వాస్తవానికి ఉప్పు, గాజు రెండు రాహు కారణం గ్రహాలు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటుంది. అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కాని అలా వచ్చిన డబ్బు ఇలా వెళ్ళిపోతుంది. మరి అలాంటివారు ఈ పరిహారం పాటించండి. దీనికోసం ఒక కుండలో రాళ్ల ఉప్పును తీసుకుని అందులో మనం సంపాదించిన డబ్బును ఉంచాలి. ఈ విధంగా డబ్బును ఒక రోజంతా ఉంచి మరుసటి రోజు డబ్బును బీరువాలో ఉంచాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆ డబ్బుకు ఉన్న నెగటివ్ ఎనర్జీని ఉప్పు గ్రహిస్తుందని, అలాగే పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు చెబుతున్నారు. ఉప్పుతో ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్లిపోకుండా స్థిరంగా ఉంటుందని, రుణబాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ తగ్గుతాయని నిపుణులు అంటున్నారు. మీరు కూడా ఒకసారి ఇలా చెయ్యండి, ధనలాభం పొందండి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.